భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ 5 టెస్టుల సిరీస్కు రంగం సిద్ధమైంది. మరికొద్ది గంటల్లో లీడ్స్ వేదికగా మొదలయ్యే తొలి టెస్ట్తో ఈ సిరీస్ తెరలేవనుంది. ఈ సిరీస్తోనే WTC 2027 edition ప్రారంభం కానుంది. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రిటైర్మెంట్ నేపథ్యంలో ఇక ఈ సిరీస్ సర్వత్రా ఆసక్తి నెలకొనడానికి ప్రధానమైన కారణం శుభ్మన్ గిల్. అయితే ఇక ఈ లీడ్స్ వేదికగా రేపటి నుంచి అంటే జూన్ 20 శుక్రవారం నుంచి ప్రారంభం కాబోతున్న ఈ యొక్క టెస్ట్ మ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది అంటే టైమింగ్స్ ఏంటి, ఎక్కడ ఫ్రీగా చూడాలి, ఈ సిరీస్కి ప్రత్యేకమైన టెలికాస్ట్ ఏం జరగబోతుంది అనేది ఒకసారి చూద్దాం. అయితే ఇది 5 రోజుల పాటు ఫస్ట్ మ్యాచ్ జరగబోతుంది. అయితే ఇది 2025-27కు సంబంధించిన World Test Championship starting cycle match అని చెప్పాలి. తొలి టెస్ట్ హెడింగ్లోని లీడ్స్ వేదికగా జరగబోతుంది. అయితే ఇది భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం 3:30 గంటలకు ప్రారంభం కాబోతుంది. అరగంట ముందు టాస్ వేస్తారు. అయితే ఈ మ్యాచ్లను OTT platforms Jio Hotstar, Sony లివ్తో పాటు సోనీ స్పోర్ట్స్ నెట్వర్క్ ఛానల్లో చూడొచ్చు. డీడీ స్పోర్ట్స్లో ఉచితంగా ఎటువంటి రుసుము లేకుండా హ్యాపీగా ఈ మ్యాచెస్ని చూడొచ్చు. సాధారణంగా విదేశీ గడ్డపై జరిగే మ్యాచ్లను డీడీ స్పోర్ట్స్లో వాళ్ళు ఫ్రీగా ప్రసారం చేయరు, కానీ ఈ సిరీస్ను ఫ్రీగా ప్రసారం చేయనున్నారు. సో దీన్ని మనం దృష్టిలో పెట్టుకుని హ్యాపీగా మ్యాచెస్ చూడొచ్చు అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.